కోర్టు ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లాలో ఇసుక రీచ్లని సమన్వయ శాఖల అధికారులు పరిశీలించారు. ఓపెన్ రీచెస్ పరిశీలించిన కలెక్టర్ మాధవీలత నిర్వాహకులకు అవగాహన కల్పించారు. వంతెనలకి 500 మీటర్ల పరిధిలో తవ్వకాలు జరపకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించడంతో పాటు యంత్ర పరికరాలను వినియోగించడానికి వీల్లేదని స్పష్టం చేశారు. ఇసుక తవ్వకాల నేపథ్యంలో open reaches boatsman society dredging పనులపై వస్తున్న ఫిర్యాదుల మేరకు అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటన చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. సుమారు 4 గంటల పాటు కడియం, పెరవలి, నిడదవోలు, తాళ్లపూడి, కొవ్వూరు మండలాల్లోని ఇసుక రీచ్లను అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించారు. కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ గోదావరి నది ప్రాంతంలో ఇరిగేషన్ శాఖ అధికారులు అనుమతితో తవ్వకాలు జరుగుతున్నట్లు తెలిపారు. ఇరిగేషన్ అధికారులు 3 కిలోమీటర్ల నుంచి 12 కిలోమీటర్ల వరకు అనుమతులు మంజూరు చేయడం జరిగిందన్నారు. అయితే ఎవరూ కూడా వంతెనలకు 500 మీటర్ల పరిధిలో ఎటువంటి తవ్వకాలను జరపటం లేదని తెలిపారు. ఇంజనీరింగ్ అధికారులు ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో పర్యటన చేసినట్లు తెలిపారు. ఓపెన్ రీచెస్ వద్ద గోదావరి నది ప్రాంతంలో వాహనాలను వాడకూడదని స్పష్టం చేశారు. అయితే ఈ నేపథ్యంలో టిప్పర్లు, ప్రొక్లైనర్లు ఉపయోగిస్తున్నట్లు దృష్టికి రావడంతో వాటిని సీజ్ చేయాల్సిందిగా ఆదేశించారు. బోట్స్మ్యాన్ సొసైటీ వారు కూడా డ్రెడ్జింగ్ చేయకూడదని, అయితే డ్రెడ్జింగ్ కోసం అనుమతులు పొందిన వారు మాత్రమే చేసుకోవచ్చని అన్నారు. ఇసుక డంపింగ్ చేసిన ప్రాంతాల్లో ఆ విధంగా డ్రెడ్జింగ్ చేసిన ఇసుకను బోట్స్మ్యాన్ సొసైటీ ద్వారా అమ్మకాలు చేసుకుని వాహనాల ద్వారా రవాణా చేసే అవకాశం ఉందని పేర్కొన్నారు.
ఉన్నాయి. ఒకటి ఓపెన్ రీచెస్, ఒకటి బోట్స్మెన్ సొసైటీస్, ఒకటి మూడోది డ్రెడ్జింగ్. అయితే మనకి డ్రెడ్జింగ్ వెహికల్స్ కూడా రోజు పేపర్లో వస్తూ ఉన్నాయి. వీటికి ఏంటి అంటే ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు టెండర్స్ పిలిచి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. 3 కిలోమీటర్స్ నుంచి 12 కిలోమీటర్స్ పాయింట్ వరకు ఇచ్చారు. అయితే వాళ్ళు ఎవరు కూడా 500 మీటర్స్ మనకి బ్రిడ్జ్ దగ్గర చేయకూడదు. అది మటుకు వాళ్ళకి స్ట్రిక్ట్ గా చెప్పి ఉన్నాము. డైలీ మన ఇంజనీర్స్ కూడా వెళ్ళి, ఇరిగేషన్ ఇంజనీర్స్ కూడా మానిటర్ చేస్తున్నారు అది చేయకుండా. సో ఈ మూడు రకాల పర్మిషన్స్ కి సంబంధించి శాండ్ ఎక్స్కవేషన్ అనేది మన జిల్లాలో జరుగుతూ ఉంటుంది. అయితే ఓపెన్ రీచెస్ లో ఎక్కడ కూడా వెహికల్స్ వాడకూడదు అనేది మన ఉద్దేశం కాబట్టి దానికి సంబంధించి నిన్న కూడా టీపరులో మనకి వెహికల్స్ ఉంటే అవి సీజ్ చేయడం జరిగింది, ప్రొక్లైనర్స్ అవి. అదేవిధంగా బోట్స్మెన్ వాళ్ళు కూడా డ్రెడ్జింగ్ చేయకూడదు. కాకపోతే డ్రెడ్జింగ్ కి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు మటుకు డ్రెడ్జింగ్ చేయొచ్చు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే డ్రెడ్జింగ్ చేసిన శాండ్ బోట్స్మెన్ ద్వారా అమ్ముతున్నారు. అది చేసుకోవచ్చు వాళ్ళ ఇంటర్నల్ అరేంజ్మెంట్స్. సో బయట మనకి స్టాక్ పాయింట్స్ పెట్టి ఉన్నారు. స్టాక్ పాయింట్స్ దగ్గర వెహికల్స్ వాడచ్చు. చేసి మనం వాళ్ళకి కూడా మనకి ఎవరికైతే ఓపెన్ రీచెస్ కి పర్మిషన్ ఇచ్చామో వాళ్ళ కండిషన్స్ అన్ని వివరించి ఎక్కడ కూడా మెషినరీ వాడకుండా జాగ్రత్తలు అనేది తీసుకోవడం.